ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది, ఈ రోజు పౌర్ణమి కదండి. ఈ పౌర్ణమి చాలా ప్రత్యేకమైన పౌర్ణమి. మా సైడ్ అయితే ఈ రోజు చాలామంది గౌరీ పౌర్ణమి అనే పూజ అనేది బాగా చేస్తారండి. మా విజయనగరం సైడ్ కంటే నేను ఫస్ట్ టైం బాగా చూసింది ఎక్కడ అంటే మా అత్తవారి వైపు అండి. సో బొబ్బిలిలో చాలా బాగా చేస్తారు. అంటే సాక్షాత్తు శివపార్వతులు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, శివలింగం, త్రిశూలం మొత్తం అంతా కలిపి ఇప్పుడు వినాయకుడిని మనం మట్టితో తయారు చేసిన బొమ్మ కానీ, అదేవిధంగా మనం దేవి నవరాత్రులప్పుడు అమ్మవారి బొమ్మను ఎలా దించుతామో అలాగ అమ్మవారు అంటే ఇంట్లోనే కొంతమంది మొక్కుకుంటారండి. సో మూడు సంవత్సరాల పాటు పెట్టుకుంటాము, 5 సంవత్సరాల పాటు పెట్టుకుంటాము, ఇలా బొమ్మనని ఇంట్లో పెట్టి పూజ అనేది చేస్తారు. ఇది నేను పెళ్ళైన కొత్తలోనే నేను చూశానండి. అప్పటికి మనకి ఇంకా అంతగా నాకు తెలియలేదు కదా ఇలా అప్లోడ్ చేయడం గట్ట. సో అప్పుడు అప్లోడ్ చేయలేదు. బట్ మ్యాక్సిమం ఇది నేను ట్రై చేస్తున్నానండి. మీకు చూపిస్తాను నేను. నాకు మా ఆడపడుచులు చెప్పాను నేను, నాకు ఎవరైనా కొంచెం చేసి చూపించండి, నేను అదే మీకోసం అందరికి అప్లోడ్ చేద్దాము అని చెప్పి. బట్ ఈరోజు చాలా బాగా చేస్తారు పౌర్ణమి అనేది, Gowri pournami pooja అనేది. ఇది చాలామంది చేసేటప్పుడు ఉపవాసం అనేది ఉంటారండి. దీనికి నియమనిష్టలు, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ ఉన్నాయి, పూజా పద్ధతి అంతా ఉంది. అదేవిధంగా ఈరోజు ఇది నోముల ప్రకారంగా చేసుకుంటారు. నోములు లేని వాళ్ళు ఏ రకంగా చేసుకోవాలి అన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ చూసిన ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను పూజ మొదలు పెట్టుకుంటాను అన్నాను కదండి, లక్ష సహస్రనామం పూజ అనేది, అది కూడా ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఒకసారి వీడియోలో చూసేయండి. ముందుగా ఈ గౌరీ పౌర్ణమి ఉంది కదండి, ఇది గౌరీ పున్నము అంటారు కూడా దీన్ని. దీన్ని చాలామంది నోముల ప్రకారంగా చేసుకుంటారు. అంటే కొంతమందికి గౌరీ పున్నం ఉంటుంది, కార్తీక పున్నము ఉంటుంది. కొంతమందికి గౌరీ పున్నం ఉన్న వాళ్ళకి కార్తీక పున్నము అంటే ఆ రోజు నోము ఉండదు, ఆ నోము చేసిన వాళ్ళకి ఈ రోజు ఈ నోము ఉండదు. బట్ ఏంటంటే మాకైతే మా అత్తవారి ప్రకారంగా అయితే మాకు గౌరీ పున్నము నోము అనేది ఈ రోజుకు లేదు. బట్ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి మటుకు నోములు అనేవి ఉన్నాయి. సో ఈ నోము అనేది మా చెల్లి వాళ్ళకి, కొంతమందికి మా కొన్ని కుటుంబాలు ఉంటాయి కదండి, సో నేమ్ రిలేషన్స్ మారిపోయాక సో కొన్ని కొన్ని కుటుంబాలకు వస్తాయి కాబట్టి ఇది ఆ రకంగా నోము అనేది పట్టుకుంటారు. ఇది ఈ గౌరీ పున్నం నోము అనేది ఈరోజు ఉదయాన్నే లెగిసి తలంటి స్నానం చేసుకొని ఈరోజు పూజ కూడా చేసేసుకుంటారు. నిత్య పూజతో పాటు చేసేసుకొని ఈరోజు చేసుకున్న పూజ కొంతమంది చాలామంది సాయంత్రం పౌర్ణమి వచ్చేటప్పుడు గడియలు చూసుకొని ఆ పౌర్ణమి టైంలో అంటే టెర్రస్ మీద కానీ లేదు అంటే తులసమ్మ మొక్క దగ్గర కానీ ఇది అమ్మవారిని పెట్టుకొని పూజ అనేది చేస్తారు చాలామంది.
సింపుల్గా ఒకరు అంటే మా చెల్లి అయితే ఇలాగే చేసిందండి. ఫస్ట్ కొత్తలో కొన్ని 3 సంవత్సరాల పాటు 2 సంవత్సరాల పాటు కొంతమంది చేసుకుంటారు. సో మా చెల్లి ఇలాగే టెర్రస్ మీద అప్పట్లో సాని ఉంటుంది కదండి గౌరమ్మవారు. సో గౌరమ్మవారు మన మేడ మీద తీసుకెళ్ళి మొత్తం అంతా గౌరమ్మవారు అమ్మవారి యొక్క శివపార్వతుల ఫోటో పెట్టి అక్కడంతా శుభ్రంగా పూజ అనేది చేసేసుకొని ఆ తర్వాత ముత్తైదువులకి నిండు పలదానం అనేది ఆ రోజు ఇవ్వాలి. ఆ రోజు ఉపవాసం అనేది ఉంటారు, భార్యాభర్తలు ఇద్దరు ఉపవాసం అనేది ఉంటారు ఆ రోజు. ఇది చాలా నోముల ప్రకారంగా చేసుకునే వాళ్ళు ఈ రోజు గౌరీ పౌర్ణమి అనేది ఈ రకంగా పూజ అనేది చేసుకుంటారు. ఈ పూజ చేసుకునేటప్పుడు ఏంటి అంటే మనం సాయంత్రం ఇంకా పూజ చేసుకుంటాం, మార్నింగ్ నిత్య పూజ చేసేసుకుంటాం, ఇల్లు శుభ్రం చేసుకుంటాం, గుమ్మాలకి పసుపులు రాసి బొట్లు పెట్టుకుంటాం, మామిడి తోరణాలు, బంతిపూలతో అలంకరణ, ఒక పండగలాగే ఇది అనేది చేసుకుంటాం. కానీ పూజ అనేది మనం ఇప్పుడు దీపావళి అమావాస్య అంటే మార్నింగ్ లేసి పూజ అలా చేసుకొని సాయంత్రంకి ఎంతగా మనం రెడీగా అంత సర్ది పెట్టేసుకుంటామో అలాగే ఈ గౌరీ పున్నంకు కూడా ఉదయం అంతా యాజ్ యూజువల్గా పూజ, గుమ్మంకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవడం, మామిడి తోరణాలు ఇవన్నీ పెట్టేసుకుని సాయంత్రం పూజ అనేది సర్దుకుంటాం. సాయంత్రం పూజకు కూడా మళ్ళీ స్నానం చేసుకొని పట్టు వస్త్రం అనేది మనం ధరించుకోవాలి. పట్టుబట్టలు అమ్మవారు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఫస్ట్ టైం చేస్తే మట్టుగా అమ్మవారు అనేవారు అంటే తల్లివారు ఏంటంటే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి పట్టుబట్టలు అనేది భార్యాభర్తలు ఇద్దరికి పట్టుబట్టలు అనేది కొనేసి అమ్మ అనేది ఇస్తుంది, తల్లివారు అనేవారు కన్నవారు అనేది ఇస్తారు. సో ఇచ్చి అవి కట్టుకుని ఆ రోజు ఆమె ఆ ఆడపిల్ల అనేది నోములో అనేది కూర్చుంటారు. సో కూర్చుని పూజ అంతా చేసుకుంటారు. నిండు పలదానం ఇచ్చినప్పుడు కంపల్సరీ నిండు పలదానంలో జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు, కొబ్బరికాయ ఒక 5 రకాలుగా, ఇంకా కొబ్బరికాయతో పాటు ఇంకా 4 రకాల పళ్ళు, ఈ రకంగా మొత్తం నిండుగా పలదానం అనేది మనం ముత్తైదువులకి ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ 9 మందికి కానీ మన పలదానం అనేది కంపల్సరీగా ఇచ్చుకోవాలి. అమ్మవారి దీనికి గౌరీ పౌర్ణమి మన కార్తీక పూర్ణము కేదారేశ్వర వ్రతం అనేది బుక్కులు ఎలా దొరుకుతాయో అదేవిధంగా గౌరీ పౌర్ణమి బుక్ కూడా దొరుకుతుందండి. ఇది బుక్ ప్రకారంగా యాజ్ యూజువల్ మొత్తం అంతా ఫాలో అయిపోతాం. ఇది శివపార్వతుల ఫోటో పెట్టి ముందుగా సాన పెట్టి నా కేదారేశ్వర నోము చూసుకుంటే లాస్ట్ ఇయర్ నేను చేసింది సేమ్ యాస్టేజ్గానే ఈ గౌరీ పౌర్ణమి కూడా చేసుకుంటారండి. ఇది ఆనవాయితీ బట్టి పెట్టుకుంటారు. సో ఆనవాయితీలు లేని వాళ్ళు కూడా కొంతమంది నార్మల్గా మనం తమలపాకు పెట్టుకుని చిన్న పసుపు గౌరమ్మని తయారు చేసుకొని మనం అక్కడ అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. కుంకుమతో కుంకుమార్చన అనేది మనం చేసుకోవచ్చు. లేదు అంటే కనీసము మీరు చిట్టుగాజులు ఉంటాయి కదండి, పచ్చని కానీ లేదు అంటే ఎరుపు కానీ లేదంటే పసుపు కానీ ఈ 3 రకాలు ఏదో ఒక రకం తీసుకున్నా కూడా అమ్మవారి యొక్క అష్టోత్తరం అనేది నార్మల్గా చేసుకోవచ్చండి. గౌరీ అష్టోత్తరం ఎవరైనా ఈరోజు చేసుకోవచ్చు, ఉదయము చేసుకోవచ్చు, మళ్ళీ సాయంత్రం శుభ్రంగా స్నానం చేసుకొని అమ్మవారు మళ్ళీ శుభ్రంగా పూజ అనేది చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారికి పలదానం ఇచ్చుకోవచ్చు. ఈరోజు ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఇద్దరు ముగ్గురు కానీ పలదానం కూడా ఈరోజు మనం చాలా ఇచ్చుకుంటే చాలా మంచిది.
ఇది ఆనవాయితీ ఉన్న వాళ్ళే చేయాలని ఏమీ లేదండి. పసుపు గౌరమ్మను తయారు చేసుకుంటారు, శుభ్రంగా అష్టోత్తరం అనేది చేసుకుంటారు. మీరు మొత్తము కథ అంతా చేయక్కర్లేదు, ఒక్క అష్టోత్తరమే నేను చేసుకోమంటున్నాను. ఎవరు అష్టోత్తరం చేసుకోవడం లేకపోతే ఓం గౌరీదేవి నమః అంటూ ఈ నామం జపం చేసుకుంటూ కూడా మన అష్టోత్తరం అనేది చేసుకుంటే చాలా మంచిది. 108 సార్లు జపం అనేది చేసుకుంటారు. ఆ తర్వాత మరుసటి రోజు గౌరమ్మ వారిని మనం తాళిబొట్టుకు రాసుకుంటాం, కుంకుమ అనేది అలంకరించుకుంటాం. ఈ రకంగా సింపుల్గా మనం చేసుకోవచ్చు. కానీ నోముల ప్రకారంగా ఉన్న వాళ్ళు ఏంటంటే ఉపవాసాలు ఉండడం, చిత్రపటం పెట్టుకోవడం, అదేవిధంగా సానని పెట్టుకోవడము, మొత్తం అదేవిధంగా తిరగలి ఇవన్నీ కొనుక్కొని పెట్టుకొని పూజ అనేది ఈరోజు చాలామంది మంచిగా చేసుకుంటారు. మా బొబ్బుల్లో అంటే మా అత్తవారి సైడ్ ఏంటంటే ఈ ఏకంగా మూర్తిని, ఏకంగా అమ్మవారి బొమ్మల్ని దించుకుంటారండి. ఇంట్లో అది మొక్కుకుంటారు. చెప్పాను కదా నేను, పిల్లల కోసమే కానీ లేదంటే వాళ్ళకి పిల్లలకి పెళ్ళి అవ్వాలని ఇలాగ అనుకొని మొక్కుకొని 3 సంవత్సరాలు చాలా బాగా చేస్తారండి. అరటి గెలలు, అఖండ జ్యోతులు, అంటే ఏకంగా పెట్టే వాళ్ళ ఇంటికి కూడా వాళ్ళ ఇంటికి ఒక గుడిలాగానే. ఇంకా చాలామంది అటు ఇటు ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు, వస్తున్న వాళ్ళందరూ కూడా అమ్మవారికి అక్కడ దండం పెట్టుకోవడం, పళ్ళు పల్దానాలు సమర్పించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అక్కడ కూడా కొంతమంది జ్యోతులు అనేది వెలిగిస్తారు. వాళ్ళు కూడా అఖండాలు అనేది పెట్టుకుంటారు. అఖండ జ్యోతులు అనేది చాలామంది పెడతారు. ఈరోజు అమ్మవారి తాంబూలం చూపిస్తారు. ఇంకా అయితే చీర, జాకెట్, పసుపు ఇవన్నీ కూడా అమ్మవారి పసుపు కుంకుమ అనేది ఇచ్చుకుంటారండి చాలామందిది. ఈ పౌర్ణమితో పాటు లక్ష్మీదేవికి కూడా మనం పూజ అనేది చేయాలి. లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి కూడా ఇద్దరికీ మనం పూజ అనేది చేయాలి. అదేవిధంగా గౌరమ్మ వారి పూజ చేసే కూడా మనం తన భర్త అయిన శివుడికి కూడా మనం ఆ రోజు పూజ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీకు అష్టోత్తరం చదివితే చాలా మంచిదండి. అష్టోత్తరం చదవకపోయినా కనీసం లింగాష్టకం చదువుకున్నా లేదా చాలా చాలా మంచిది. లింగాష్టకం చదువుకున్నా కూడా చాలా చాలా మంచి. అమ్మవారు చాలా సంతృప్తి పడతారు. అమ్మవారితో పాటు అయ్యవారికి కూడా మనం ఎప్పుడైనా పూజ చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారు. అదేవిధంగా ఈరోజు lakshmi pooja కూడా చేసుకుంటారు. ఈ lakshmi pooja చేసేటప్పుడు మస్ట్ అండ్ should ఏదైనా తెలుపు వస్త్రాలు, తెలుపు పువ్వులు, తెలుపు గవ్వలు, తెలుపు గోమతి చక్రాలు, తెలుపు ప్యూర్ తెలుపుగా ఉన్న గవ్వలు కానీ, లేదు అంటే పసుపు గవ్వలు కానీ, లేదు అంటే ముత్యాలు కానీ ఏదో ఒకటి మీ దగ్గర ఏ శక్తి ఉంటే అది ఉపయోగించుకొని ఈరోజు అమ్మవారికి ఖచ్చితంగా మర్చిపోకుండా లక్ష్మీదేవి అమ్మవారికి ఉట్టి అష్టోత్తరమైన చేసుకోండి. ఎందుకంటే కొన్ని మంది ఈ పూజలు చేసి ఆ పూజ అంటే కష్టం కాబట్టి కనీసం అమ్మవారి యొక్క అష్టోత్తరము, విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరమైనా మనం ఈరోజు చేసుకోవాలి. మస్ట్ అండ్ should మర్చిపోకండి. ఈ పౌర్ణమి చాలా మంచి పౌర్ణమి, చాలా శక్తివంతమైన పౌర్ణమి, గౌరీ పౌర్ణమి అండి ఇది. అంటే కార్తీక పౌర్ణమి ముందొచ్చి ఈ పౌర్ణమిని గౌరీ పౌర్ణమిగా అంటారు. దీన్ని ఇంకా చాలా రకాల పౌర్ణమితో కూడా ఉత్తరాంధ్రలో చాలామంది పిలుస్తారండి. అంటే నార్త్ సైడ్ కూడా చాలామంది దీని పౌర్ణమిని మనం ప్రత్యేకంగా ఈరోజు lakshmi pooja చేసుకోవాలి, గౌరీ పూజ కూడా చేసుకోవాలి. ఇది ఈవినింగే చేసుకోండి. ఆ పౌర్ణమి నిండు పౌర్ణమి వచ్చేసాక మీరు పూజ అనేది ప్రారంభించుకోవాలి. దీనికి గడియాలంటూ ఇంకే ముహూర్తాలంటూ ఏమీ కాదండి. నిండు పౌర్ణమి వచ్చేసింది అంటే మనం శుభ్రంగా 2 పూజలు మొదలు పెట్టేసుకుంటాం. అదేవిధంగా ఒకవేళ ఎవరైనా తులసి అమ్మవారిని పెట్టుకోవాలనుకున్నా కూడా ఈరోజు పౌర్ణమి సాయంత్రం రోజు పెట్టుకోవచ్చండి. చాలా చాలా మంచిది. ఎందుకంటే ఈరోజు తులసి అమ్మవారిని కొంతమంది కొని తెచ్చుకొని పెట్టుకొని కూడా పూజ చేసుకుంటారు ఈరోజు. అదేవిధంగా తులసి అమ్మవారి దగ్గర కూడా పూజ అనేది శుభ్రంగా చేసుకోండి. వీలైతే ఏదైనా తెలుపుగా ఉన్న నైవేద్యం పెట్టి తులసి అమ్మవారి దగ్గర కూడా పెట్టుకోవాలి. గౌరమ్మవారికి పెట్టుకోవాలి, లక్ష్మీ అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టుకుంటారు. ఏమీ పెట్టుకోకపోతే కనీసం పాలు, ఇలాచీ పౌడరు, షుగర్ పౌడర్ వేసి మనం కూడా అమ్మవారి నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇంకా మీకు ఒప్పుకుంటే పానకము, వడపప్పు, చలిమిడి కూడా నైవేద్యం అనేది సమర్పించుకుంటాం. సో ఇక్కడ మనం తాంబూలాలు కూడా మీరు ఇచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారికి, గౌరీదేవికి, తులసి అమ్మవారికి, ముగ్గురు అమ్మవారికి కూడా తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిది. ఈ ప్రత్యేకమైన పూజతో పాటు ఇంకా లలిత అమ్మవారి పూజ కూడా చాలామంది చేసుకుంటారు. లలితా సహస్రనామం కూడా చాలా చదివితే అమ్మవారు తులసి అమ్మవారి దగ్గర కూర్చొని మనం చంద్రబింబంలో అమ్మవారి ముఖాన్ని ఊహించుకుంటూ లలితా సహస్రనామం కూడా చదివితే చాలా మంచిది. ఒకవేళ మీకు తులసి అమ్మవారి దగ్గర అవకాశం లేదు అంటే కనీసం పూజా రూమ్లోనైనా మనం కూర్చొని అమ్మవారి యొక్క సహస్రనామం చేసుకుంటే, లలితా సహస్రనామం చేసుకుంటే చాలా చాలా మంచిది. కొంచెం ఓపికైనా టైం పెట్టినా కూడా నిదానంగా సాయంత్రం కూర్చొని ఎంత టైం అయినా కూడా పూజలన్నీ శుభ్రంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఇది ఇలా చేసుకోవడం వల్ల మనకి అమ్మవారిని శుభ్రంగా కోరుకోండి, మనకు అఖండ సౌభాగ్యం కలగాలి అని చెప్పి, మన భర్త బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, వాళ్ళిద్దరూ బాగుంటేనే మనం బాగుంటామండి. అంతకన్నా పరమేశ్వరం, అంతకన్నా ఆ లలిత అమ్మవారికి మనం ఏం కోరుకుంటే మన పసుపు కుంకుమలు కావాలి కాబట్టి వాటి కోసం ఈరోజు చాలామంది పూజలు చాలామంది చేస్తారండి. ఆనవాయితీలు బట్టి చేస్తారు, ఆనవాయితీలు లేని శుభ్రంగా పసుపు గౌరవం చేసుకొని పూజ అనేది చేసుకుంటారు. దీనికి సపరేట్గా పీఠము గట్ట ఏమీ అవసరం లేదు. చిన్న మీ పూజా రూమ్లో ప్లేట్ పెట్టి ప్లేట్లో చిన్న తమలపాకు పెట్టి పసుపు గౌరవం తయారు చేసుకుని పువ్వులతో అలంకరించుకొని కుంకుమతో అష్టోత్తరం చేసుకుంటారు. లేదంటే చిట్టు గాజులతో అష్టోత్తరం, లేదంటే పసుపు కొమ్మలతో కూడా అష్టోత్తరం అనేది చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈ వీడియో చేసిన వాళ్ళు ఎవరైనా శుభ్రంగా పూజ అనేది చేసుకోండి. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.